తీన్మార్ మల్లన్న ఏ విధంగా ఒక స్టేషన్లో సెటిల్మెంట్ చేస్తా ఉన్నాడు చూడండి. వీడియోలు దాదాపు 30 నిమిషాలు ఉంది, 30 నిమిషాలు చూపించలేను, ఒక 3 నిమిషాల్లో మీకు ఓవరాల్గా చూపిస్తాం.
ఇక్కడ లోకల్ ఎందుకు పంచిరని చిన్న లాజిక్ అది.
చూడు,
నాకు ఇంటికి పంపించిన తర్వాత
పోలీస్ స్టేషన్లోనే ఏకంగా తీన్మార్ మల్లన్న సెటిల్మెంట్. ఇగో పాపం ఈయన గుర్తుందా మీకు?
మళ్ళీ ఫోన్
ఈయన చూసిర్రా? ఈయన గుర్తుపట్టిరా? చూపిస్తా మీకు. మొన్న తీన్మార్ మల్లన్న ఈ టీం నన్ను ఇబ్బంది పెడతా ఉంది, తీన్మార్ మల్లన్న ఇబ్బంది పెడతా ఉన్నాడు అని చెప్పేసి ఒక మాట చెప్పిండు పాపం ఆయన. ఈయన గెలుపు కోసం పనిచేసిన ఆయన. ఇగో ఈయన
ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గెలుపుకు నేను సహకరిస్తే మొదటి
ఇగో ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఈ వీడియో రిలీజ్ చేసినందుకు ఈయన ఒక జర్నలిస్టు, నల్గొండలో ఉంటాడంట. సో ఈ జర్నలిస్టును వీడియో రిలీజ్ చేసినందుకు ఈ జర్నలిస్టును పట్టుకపోయి పోలీస్ స్టేషన్లో వేసి బాగా ఇద్దరు మజర కొట్టి, ఏది ఇందులో 2 టౌన్ పోలీసులు, ఏది 2 టౌన్ పోలీస్ స్టేషన్ నల్గొండలో మంచిగా ఇద్దరు మధ్య ఒక ఇయరమయ్యారు ఒకసారి ఓ రౌండ్ వేసి తర్వాత ఇగో దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు మనము ఈ సెటిల్మెంట్లు దందాలు చేస్తూని అలా MLC చేసుకుంటే ఆడ అఫీషియల్గా చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు అఫీషియల్ సెటిల్మెంట్ దందాలు చేస్తా ఉన్నాడు చూడు. తీన్మార్ మల్లన్న అఫీషియల్గా MLC అయినాక దందాలు సెటిల్మెంట్ ఎట్లా చేస్తా ఉన్నాడు చూడు. ఇగో
నేను భరిస్తాను, చెప్పడం ఇబ్బంది.
సార్
ఇంగో ఈ
ఆడికి కట్ అయిపోతుండే కదా.
చూడండి.
సార్ అన్న రాజకీయ బాధ్యులు అంటున్నాడు, అది ఓకే అన్న. ఇప్పుడు కౌన్సిల్కి ఇచ్చినట్టు ఆయన చెప్పిండా, మీరు రాసిరా?
నాకేం తెలుసు అన్న కౌన్సిలర్?
రాసిరు కదా.
వాళ్ళకేం తెలుసు ఒక
అన్న బుద్ధశంకర్ అన్నకి ఇచ్చినట్టయితే ఉందా? బుద్ధశంకర్ అన్న తీసుకున్నానా?
నువ్వు వచ్చింది ఎందుకో, ఏ లైన్లో వచ్చినావో నాకు తెలుసు.
అది తప్పనది.
నువ్వు లైన్లు ఎందుకు కలుపుతున్నావు అన్నా?
లైన్ ఎందుకన్నా? నా పేరు ఉందన్న, నా పేరు ఉందన్నా.
నువ్వు చెప్పు.
మ్యానిపులేటెడ్గా మీ ఆఫీస్ నుంచి చేసుకున్న విషయం నాకు తెలుసు.
అన్న ఏ అన్న ఏ
నువ్వు దాన్ని కౌన్సిలర్గా
మా పేర్లు ఎందుకు రాసినావు నన్ను?
నా పేరు ఉందన్న,
కౌన్సిల్ మా పార్టీ
రాయలేదు, అదంతా దాని ఎందుకు?
అంటే వాళ్ళకి పని లేక రాసిరా? వాళ్ళకి పని లేక రాసిరా అంటున్నా.
ఈ రైటింగ్ నాదే, హ్యాండ్ రైటింగ్. I don't know. ఈ వార్డ్ నెంబర్ తెలియదు, ఈ పేర్లు తెలియదు, ఈ లక్షలు కూడా తెలియదు.
అది కావాలి మాకు.
ఎవరు చెప్పారు? ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేసిండ్రో వాళ్ళు లెక్క చెప్తేనే నేను రాసుకున్నా తప్ప నాకు ఏ వార్డుకి ఏ కౌన్సిలర్ ఉన్నాడనే నా హైదరాబాద్ సార్ ఎట్లా ఐడియా ఉంటుంది సార్? అవునా కదా సార్? మీరు చెప్పింది కదా శంకర్ అనేది.
నేను బ్రదర్, అది
నేను అడిగింది
సరే, అది రాంగ్ అయితే రైట్ అయింది మరి? రాంగ్ అయితే రైట్ అయింది అన్న.
చేతిలో 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి
నీ ఇంటి ముందు కూర్చోడానికి సిద్ధం ఉంటే, అరే నాయన నా దగ్గర పెట్ట ఇన్ని ఉన్నాయని చెప్తే నువ్వు
ఒక్క మాట సార్.
చేతిలో 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి విధానం మనకు తెలుసు. కాల్కులేటెడ్ మనీ, మనం ప్రతి కూడా పైసలతో బతుకుతాం, మన జీవనం పైసలతో కాదు. మీ దగ్గర 40 లక్షల రూపాయలు వచ్చిన తర్వాత ఖర్చు పెట్టినటువంటి ప్రాపర్గా నీకు తెలియదా? తెలుసు.
ఇక చూడు మాట్లాడేది ఆయనే. ఇదంతా కథ ఏంటంటే చూడు మీకు చూపిస్తా ఒకసారి.
ఇన్ని ఉన్నాయి.
చేయలేదు. పొలిటికల్ లైఫ్ చాలా రోజులు
ఇక చూడు ఎట్ట బెదిరిస్తా ఉన్నారు చూడండి.
ఎప్పుడు సార్ ఇంకా మూడు సార్లు, మూడోసారి
సార్ ఇప్పుడు
ఈసారి గెలవాలని చెప్పి.
చేసినాం కానీ ఇదే.
ఇగో అయ్యా ఇక్కడ చూడండి అయ్యా, ఈ దందా అసలు కథ ఏంది, పంచాయతీ ఏంది అయ్యా అంటే, ప్రెస్కు మహా న్యూస్కు 10,000 ఇచ్చిరంట, సుమన్ టీవీకి 10,000 ఇచ్చిరంట, జీటీవీ అంటే జీ న్యూస్ తెలుగు ఉంది కదా దానికి 10,000 ఇచ్చిరంట, కిరణ్కి 10,000 ఇచ్చిరంట, ఐ న్యూస్కు 10,000 ఇచ్చిరంట, ఉర్దూ పేపర్కు 10,000 ఇచ్చిరంట, ఇదేదో ఇంకో పేపర్కు 10,000 ఇచ్చిరంట. ఈ మొత్తము ఎంత ఉంది కథ ఇక్కడ చూడండి. ఇక రమేష్ ఏవో పేరు రాసిర్రు. ఇక ఇక్కడ ఇగో ఈయనకు ఒక ఆయనకు లచ్చ, ఒక ఆయనకు లచ్చ, ఒక ఆయనకు లచ్చ, రమేష్ అంటే ఆయనకు 2 లక్షలు ఇట్లా ఇచ్చిరంట. ఇవన్నీ ఇక ఆయన బ్యాచే, తీన్మార్ మల్లన్న బ్యాచే బయటకు <laughs> విడుదల చేసింది. అయితే కథ ఏందంటే ఈ జర్నలిస్ట్ ఉన్నాడు కదా పాపము, ఈ జర్నలిస్ట్ ఉన్నాడు కదా, ఈ జర్నలిస్టుకు మరి అంటే మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ఏదో 40 లక్షల పంచాయతీ అంట ఇదంతా. ఈ 40 లక్షల పంచాయతీ మనం తీన్మార్ మల్లన్న ఆయనకు అప్పచెప్తే ఆయన ఎవరెవరికి వంచాలనేటువంటి కార్యక్రమం మళ్ళీ MLC ఎన్నికల్లా ప్రతి ఒక్కరు నేను పత్తెత్తును పైసలే వంచలే నేను గెలిచినా అని చెప్పుకున్నాడు కదా మల్లన్న. 40 లక్షల వ్యవహారంలో ఓ దొంగ దొరికిపోయింది. పోలీస్ స్టేషన్కి ఎందుకు పోవాల్సి వచ్చింది, పోయి గాయన ఎందుకు పిలవాల్సి వచ్చింది, ఈ లెక్కలేంది, ఈ లెక్కలు అనుకున్న కథ ఏంది, ఈ లచ్చ లచ్చలు ఎవరికి ఇచ్చిర్రా, ఈ పైసలు ఎక్కడ పోయినాయిరా, ఎవడబ్బ సొమ్మురా ఇదంతా? 1 2 3 4 ఇది 6 1 2 8 9 10 14 15 15 2 15 19 20, దాదాపు ఇక్కడనే ఓ 25 లక్షల 26 లక్షల లెక్క ఉంది ఈడ. ఏది ఇందులో 26 లక్షల లెక్క ఉన్నది. మరి 26 లక్షలు ఎక్కడివి? తీన్మార్ మల్లన్న నాకు రూపాయి లేదు, ఉన్న ఆస్తి మొత్తం రాసి చేసిన అన్నాడు కదా, 26 లక్షలు ఏడికెళ్ళి ఇచ్చినావు ఆయనకు నువ్వు? ఆ ఇల్లు ఉన్న లెక్కల ప్రకారమే 40 లక్షల కథ అయ్యింది. అసలు తీన్మార్ మల్లన్న ఆ పిఎస్కి ఎందుకు పోయిండు 2 టౌన్ పోలీస్ స్టేషన్కి? అసలు ఆ సెటిల్మెంట్ ఏం జరిగింది, ఆ పోలీసులు ఏం చేసిర్రు? నువ్వు MLC అయినాక లీగల్గా సెటిల్మెంట్ చేస్తా ఉన్నావా? మన దౌర్భాగ్యం ఏంటంటే ఓ దందా చేస్తూనే సెటిల్మెంట్ చేస్తూనే దందా లంగముచ్చట్లు చేస్తూనే ఇలా మనం MLC చేసుకున్నాం. పట్టభద్రులు మళ్ళా మహానుభావులు చదువుకున్న వాళ్ళు వేసిర్రు ఆయన కోట్లు.
ఈ పట్టభద్రులందరూ కలిసి ఒక సెటిల్మెంట్ చేసుకొని ఇలా ఆయన MLC చేసుకున్నాం. ఆయన ఏం చేస్తున్నాడు, చక్కగా పోయి బాజాప్తా దందాలు సెటిల్మెంట్ చేస్తాను. మరి నేను ఇచ్చిన పైసలన్నీ నువ్వు ఓనోనికి ఇచ్చినావు, వాళ్ళేమో వాళ్ళు ఇయ్యలేదు అంటున్నారు, మరి ఎక్కడెక్కడ పోయినాయి అని చెప్పేసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చెయ్యి, ఎన్ని మాట్లాడతావో ఎన్ని చెప్తావో చెయ్యి, ఇట్లాంటి భాగవతం అంతా బయటకు వస్తూనే ఉంటుంది, ప్రజలంతా చూస్తూనే ఉంటారు. నువ్వు ఎన్ని అక్రమాలు ఎన్ని చేసినావో ప్రజలు తప్పకుండా చూస్తూనే ఉంటారు. సో కాబట్టి ఈ విధంగా అంటే ప్రజలను ఎంత తప్పుదో పట్టించాలనో అంత తప్పుదో పట్టించి అక్రమంగా డబ్బులు సంపాదించి ఇప్పుడు ఈ విధంగా అది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు డబ్బులు లెక్కలు,
అక్కడి నుంచి వాళ్ళకి పింఛన్ ఉంటుంది కదా 100%. అరే నువ్వు ఎట్లా తీసుకుంటారా అథారిటీ అంటే ఎట్లా ఇబ్బంది ఉంటుంది అనుకుంటారా, ఎన్ని రోజులు ఉంటుంది కదా మరి తీసుకున్నాడు అంటే ఏదో లావాదేవీలు ఉంటాయి ఎలక్షన్ టైంలో ఏదో జరుగుతుంటాయి పోతుంటాయి సార్ అని నేను చెప్పాను. వచ్చి రాగానే మమ్మల్ని బదనాం చేసారు అనేది వాళ్ళ వర్షన్. వాళ్ళు వస్తే వాళ్ళని ఆపలేక ఇప్పుడు మళ్ళీ అందుకే మీకు సెకండ్ టైం కూడా మాట్లాడాల్సి వచ్చిందంటే వాళ్ళని ఇక్కడ హోల్డ్ చేసి మీకు మాట్లాడినా. కొంతమంది వస్తుంటే కూడా అక్కడ బలవంతంగా నా ఇద్దరు కానిస్టేబుల్ తొందరగా వెళ్ళి 100 కాల్ అక్కడి నుంచి కట్టింది నాకు తెలిసి, దీని కౌంటర్ 100 కాల్ అనుకుంటే తొందరగా వెళ్ళండి అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడాను. హలో అన్న.
Political life start close sir.
Venkanna అది రాసింది ఎవరు అడుగు ఫస్ట్, ఎవరొద్దు ఫస్ట్ నన్ను వాళ్ళే చెప్తారు కదా.
Congress party leaders ఎవరు మీ లైన్లో ఉండాలి. మీ పార్టీ గెలుపు కోసం, మీ మంత్రి గెలుపు కోసం కూడా పనిచేసిన.
చేసినావు అందరూ హ్యాపీ.
ఇది కథ, ఇది దాని సెటిల్మెంట్ దందా. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, ఆల్రెడీ స్ట్రీమ్ పెట్టినాం మనము. ఇక్కడ చూడండి ఒకసారి, ఇగో సెటిల్మెంట్ ఎట్లా చేస్తా ఉన్నాడో ఇక్కడ చూడండి, మీరు క్లియర్గా అర్థమవుతుంది. ఇగో స్టేషన్లో తీన్మార్ మల్లన్న సెటిల్మెంట్ ఎలా చేస్తున్నాడో చూడండి, ఇది చూడ్రి.
Time to buy a new phone? Get the latest iPhone 15 at unbelievable prices. Head to the Flip. What is
so ఇది చూడండి, ఇది చూస్తే మాకు ఏమైనా అర్థమవుతుందా? ఇది కథ, సెటిల్మెంట్ దందాలు నడుస్తున్నాయి ఈడ.
30 లక్షలు ఇచ్చారన్నా మనం రమ్మన్నాడు రమ్మన్న తర్వాత మళ్ళీ ఆగమన్నాడు. ఆగమన్న తర్వాత మున్సిపల్ మీటింగ్ అయిపోయింది. వాళ్ళు ఫస్ట్ కౌన్సిలర్లు వస్తున్నారు.
ఇది మిత్రులారా ఈ విధంగా జరుగుతూ ఉంది. సో చాలా కుట్రలు ఈ మోతవారులు ఎగురుతూ ఉన్నారంట, వాని సంగతి చూద్దాం, వీని సంగతి చూద్దాం, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పేసి ఎగురు ఎగురు అంటే ఇవాళ రోజు మీద నడుస్తూ ఉంది కాబట్టి మీరు ఎన్ని ఎగిరినా నడుస్తుంది. రేపటి రోజు మీదే ఉండదు కదా, మళ్ళా ఇంకొకటి వస్తాడు, నీ తలదానేటోడు ఓడో వస్తాడు, అప్పుడు ఉంటుంది కథ.